ఫ్రెండ్స్, మీరు వాడే windows ఎలా మొదలైందో తెలుసా? ఒక్క డీల్, ఒకే ఒక్క డీల్ Bill Gates జీవితాన్ని మార్చేసింది. పంతొమ్మిది వందల ఎనభైలో ibm company తన మొదటి పర్సనల్ కంప్యూటర్ కోసం ఒక ఆపరేటింగ్ సిస్టమ్ కావాలని మైక్రోసాఫ్ట్ను అప్రోచ్ అయింది. కానీ మైక్రోసాఫ్ట్కు అప్పటికి సొంతంగా ఆపరేటింగ్ సిస్టమ్ లేదు. Bill Gates వెంటనే మరో చిన్న కంపెనీ దగ్గర ఉన్న క్యూడోస్ అనే ఆపరేటింగ్ సిస్టమ్ని కేవలం యాభై వేల డాలర్లకు కొనుగోలు చేశారు. కొన్న ఆ ఆపరేటింగ్ సిస్టమ్ను మైక్రోసాఫ్ట్ డోస్గా మార్చారు. తర్వాత ఐబీఎంకు అమ్మేశారు. ఇక్కడే అందరికీ డౌట్ వస్తుంది, Bill Gates మైక్రోసాఫ్ట్ను అమ్మేశారు కదా, అప్పుడు మైక్రోసాఫ్ట్ ఐబీఎంది కదా అని. కానీ ఇక్కడే ట్విస్ట్, Bill Gates ఆ ఆపరేటింగ్ సిస్టమ్ను నాన్ ఎక్స్క్లూజివ్ లైసెన్స్ మాత్రమే ఇచ్చారు. అంటే ఐబీఎం మాత్రమే కాదు, ప్రపంచంలో ఏ కంపెనీకైనా మైక్రోసాఫ్ట్ డోస్ అమ్మే అధికారం బిల్ గేట్స్కు దక్కుతుంది. ఆ ఆపరేటింగ్ సిస్టంపై ఆధారపడి వచ్చినదే ఈరోజు మనం వాడుతున్న windows. మీలో ఎంతమందికి డోస్ అంటే తెలుసు? కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.